ఈరోజు ఆదోని రూరల్ మండలానికి సంబంధించి కడితోట గ్రామానికి సంబంధించిన రైతులందరూ కూడా వీళ్ళు సుమారుగా ఒక వంద మంది నన్ను కలిశారు. రైల్వే ట్రాక్ పక్కన అక్కడ గోడ కడతా ఉన్నారు లేదా కంచె వేస్తా ఉన్నారు. కారణం ఏంటంటే చాలా మనకు మనకు ఈ వైపు నుంచి రైల్వేలో రైల్వే లైన్లు వెడల్పు చేస్తూ ఉన్నారు, కొత్త రైల్వే లైన్ వేస్తున్నారు. స్పీడు ట్రైన్లు లేదా వందే భారత్ లాంటి ట్రైన్లు స్పీడ్గా పోతూ ఉంటాయి. ఇట్లాంటి ట్రైన్స్ అన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మన రూట్లో ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి పెద్ద ఎత్తున. పశువులు దాంట్లో మధ్యలో రైల్వే ట్రాక్ మీదకి వచ్చినా, మనుషులు ట్రాక్ మీదకి వచ్చినా సరే ఎన్నో యాక్సిడెంట్లు అయ్యి చనిపోతూ ఉన్నారు. కేవలం పశువులు చనిపోతే సరిపోదు, ఆ ట్రైన్ కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. దాంట్లో ట్రైన్లో ఎంతమంది ఉంటారు మనుషులు, ఈ కష్టం కూడా మనకు కనపడతాం. అందువల్ల సుమారుగా తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ పక్క ట్రాక్ ఈ పక్క ఆ పక్క గోడ కట్టడం, కంచేయడం చేశారు. మా గ్రామస్తుల సమస్య ఏమిటంటే కట్టడం వరకు బాగానే ఉంది, కానీ పూర్తిగా కంచె వేసేస్తే సుమారుగా వేల ఎకరాలు మాకు గ్రామానికి సంబంధించిన పొలాలకు దారి ఎట్లా పోతాము అన్నది మా గ్రామస్తుల సమస్య. ఇది కూడా చాలా కష్టమే కదా. ప్రజలకు రక్షణ ఉండాలా, ఆవులకు గేదెలకు రక్షణ ఉండాలి, పశువులకు రక్షణ ఉండాలా. మరి మాకు వ్యవసాయం చేసుకోవడానికి లేదా వ్యవసాయం చేసిన వాటిని బయటికి తీసుకొని వచ్చి అమ్ముకోవడానికి ఏ విధంగా వెళ్తాము అనే బాధను వీళ్ళందరూ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. అందువల్ల నా దగ్గరికి ఈరోజు వచ్చారు. నేను తప్పనిసరిగా దీన్ని రైల్వే డివిజనల్ మేనేజర్తో మాట్లాడతాను, అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్తో కూడా మాట్లాడి ఇంజనీర్తో మాట్లాడతాను. పూర్తిగా తీసేయడం సాధ్యం కాదు, ఎందుకంటే రక్షణ కూడా అవసరమే. ఎందుకంటే పెద్ద పెద్ద ట్రైన్లు పోతున్నాయి కదా, స్పీడ్గా వెళ్ళే ట్రైన్లు పోతున్న రక్షణ అవసరమే. అదే సందర్భంలో కొంత గ్యాప్ ఇస్తే మిగతా ఏరియా నుంచి ఎక్కడైనా సరే నుంచి అయినా సరే దారి వెళ్తుందా అనే విషయాన్ని కూడా పరిశీలించి వీళ్ళకి న్యాయం చేస్తాం, వీళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం.